ఇక్కడ మందు పడితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పెద్దోళ్ళను వృద్ధాశ్రమంలో ఉంచుతారు చాలా ఎక్కువ మంది. ఇదొక్కటి బాధాకరమైన విషయం. ఇక్కడ మన దగ్గర కూడా వృద్ధాశ్రమాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి కదా. అలాగే కాకుండా పేరెంట్స్ని మీతో పాటు పెట్టుకొని మంచిగా కేర్ తీసుకోండి. పేరెంట్స్ మన కోసం చిన్నప్పుడు ఎన్నెన్నో చేస్తుంటారు. సో వాళ్ళ కోసం కూడా మనం ఏదో ఒకటి చేయాలి. కొంచెం కేర్ తీసుకోండి. మన దగ్గర ఉసిరికాయలు ఉంటాయి కదా, అలాంటి ఉసిరికాయలు ఇవి. ఇవి ఉసిరికాయలు లాంటివి. టేస్ట్ కొంచెం పుల్లగా ఉంటుంది, ఇవి తినొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పార్క్కి వచ్చాను. పార్క్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ బ్రిడ్జ్ పార్క్ అంటారు దీన్ని. చూడండి, స్కై చూసారా ఎంత బ్లూ కలర్లో ఉందో. అండ్ ఈ పార్క్ వచ్చేసి చాలా పెద్దది. తిరగడం కోసం సైకిల్స్ అన్నీ పెట్టారు. అవి పెయిడ్ సైకిల్స్. సో ఈ పెయిడ్ సైకిల్స్ ఏంటంటే స్కాన్ ఉంటుంది. వీచాట్ వాటితో స్కాన్ చేసుకొని శుభ్రంగా సైకిల్ తొక్కుంటా ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోవచ్చు. సో అలా స్పెషల్ ఉంటుంది. అండ్ ఈ పార్క్ వచ్చేసి చాలా పెద్ద పార్క్. లోపల ఫిషింగ్ చేయడం కోసం, పిల్లల కోసం ఫిషింగ్ చేసే ప్లేస్ కూడా ఉంది. సో ఫిషింగ్ చేసుకోవచ్చు. లోపల ఇంకా ఏమేమి వింతల విశేషాలు ఉన్నాయో ఒకసారి నాతో పాటు వచ్చి మీరు కూడా చూడండి. తినడానికి కావాల్సినవి, తాగడానికి మందు అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చేసాము. సో వెళ్ళిపోయేట్టు చూడొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంది ఈ లొకేషను. టెంట్ అటువంటివి ఉంటే శుభ్రంగా టెంట్ వేసుకొని ఇక్కడ ప్రశాంతంగా పడుకొని నిద్రపోవచ్చు. సమ్మగా నిద్రపట్టిద్ది అనమాట. గాలి చల్లగా ఉంది, డిస్టర్బ్ చేసేవాడు ఎవడు ఉండడు. ప్రశాంతంగా పడుకొని గంటలు గంటలు నిద్రపోవచ్చు. సాయంత్రం 8 దాకా పడుకొని నిద్రపోవచ్చు అనమాట. చూడండి, చెట్లని వీళ్ళు ఎంత బాగా పెంచి పార్కులు అవన్నీ ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు. మన దగ్గర పార్కులు ఉంటాయి. పార్కుల్లో చెట్ల పొదల్లో పడుకొని ఏం చేస్తారు మీకు కూడా తెలుస్తుంది. చూసారా, అద్భుతంగా ఉంది ప్లేస్.
మండిపోయే సూర్యుడు, అందరు పడుకొని రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ. యాక్చువల్గా మన దగ్గర కూడా ఇలాంటి లొకేషన్లు ఉంటాయి చాలా ప్లేస్లో, బట్ మనమే వాటిని చెత్త చెదారాలు వేసి అన్నీ వేసి పాడు చేస్తున్నాం. ఇక్కడ ఫ్రూట్స్ అవి ఉన్నాయి. ఆ ఫ్రూట్స్ ఏంటో నాకు కూడా తెలియదు, చూడటానికి మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. చెట్టుకి వెళ్ళి ట్రై చేద్దాం. చెట్టు నిండా ఈ ఫ్రూట్స్ ఉన్నాయి. చూడడానికి చిన్న చిన్న రేగి పళ్ళలా ఉన్నాయి, బట్ తినొచ్చో లేదో నంచం మాజిగా తినొచ్చు అంట ఈ ఫ్రూట్స్. ట్రై చేద్దాం. తీయగానే ఉన్నాయి, బాగున్నాయి కదా ఫ్రూట్స్. బాగా పండిపోయింది ఇది, తీయ ఉంది, ఇది చాలా తీయ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్ల నిండా ఇవే ఉన్నాయి. ఇందులో విత్తనాలు అసలు లేవు, బాగా తీయగా ఉన్నాయి. ఇక్కడ డైరెక్షన్స్ పెట్టాడు. ఇటువైపు స్ట్రైట్కి వెళ్తే ఏదో సర్వీస్ స్టేషన్ వస్తుందంట ఇటువైపు స్ట్రైట్గా. అలా కాకుండా ఇటువైపు వెళ్తే టాయిలెట్స్ కూడా ఉన్నాయి. సో మనకి ఇప్పుడు టాయిలెట్తో పని లేదు, ఇలా స్ట్రైట్గా వెళ్దాం. ఈ ముడ్డోడు భలే ఉన్నాడు. ఓ చిన్న చిన్న పారలతో ట్రక్కులతో ఏడు బీభత్సంగా ఆడుతున్నాడు. ఇసుక కనిపించిందంటే, మట్టి కనిపించిందంటే చిన్న చిన్న పారలు అవి తీసుకొచ్చి అంతా తవ్వుతారు పిల్లలు ఆడటానికి. పిల్లలు ఉంటే శుభ్రంగా ఆడుకోవచ్చండి ఇక్కడ, ప్రశాంతంగా ఉంటుంది. సింగళ షవర్మా.
啊，这个多大人都能坐，这个老结实了，这个这像摔了咋整？可不敢那样整，多危险！
ఇగో చూడండి, ఇక్కడ చెట్లు ఉన్నాయి చూసారా? ఈ చెట్లకి కాయలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న కాయలు. ఇవేంటంటే ఉసిరికాయలు లాంటివి అనమాట ఈ కాయలు. మన దగ్గర ఉసిరికాయలు ఉంటాయి కదా, అలాంటి ఉసిరికాయలు ఇవి. ఇవి ఉసిరికాయలు లాంటివి. టేస్ట్ కొంచెం పుల్లగా ఉంటుంది, ఇవి తినొచ్చు, బట్ పుల్లగా ఉంటుంది టేస్ట్. తీయగా ఉంది ఫ్రెండ్స్.
好吃吗？
నిజంగా.
吐了吧。
లోపల ఏదో విత్తనం ఉంది, చేదుగా ఉంది. విత్తనం కొరికాను. చైనాలో బాస్కెట్ బాల్, ఫుట్బాల్ బాగా ఎక్కువ ఆడతారు. పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు స్పోర్ట్స్కి. ఎప్పుడు మళ్ళాగా చదువుకోండి చదువుకోండి అని రుబ్బడమే కాదు, స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేస్తారు వీళ్ళు.
我们俩一个没两个这个拍的。这个得用劲儿。
సింగిల్ జంప్ చేసి ఆ చెట్టు కిందకి నువ్వు ఇచ్చావు అనేవి నలి.
到哪？我不跳了。
ఫుల్గా జంప్ చేసి చెట్టు కింద కూర్చుందాం, సూపర్ ఉంటుంది.
你别喝，没有钱喝。
వేసా. ఇక్కడ మందు పడితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
那吃个麻花。哦，咋的我？
సూపర్ ఉంది కదా.
完了，核桃仁要压扁子起来。
సామా.
核桃仁， <laughs> 完了，完了，你这 <laughs> 快起来！
来了。
好。 <laughs> 快点，快点，快点，那。在这躺着吃这个，你嚼点口吧，待会儿尝这个，来一点点，嗯，嗯，
好，不要，我不喜欢。
一点点，一点点好吃的，我别人。
这个还行。
అసలు అనుకోలేదు ఈ పార్క్ ఎంత పెద్దగా ఉంటుంది, బాగుంటుందని. ఏదో మ్యాప్లో ఇంటి పక్కన ఒక చిన్న పార్క్ ఉందన్నట్టు చూపించింది. సో చిన్న పార్కే కదా, అలా వెళ్ళి చూసేసి వద్దాం అనుకున్నాము. అండ్ ఓ my God, ఇక్కడికి వచ్చి చూస్తే చాలా పెద్ద పార్క్ ఇది, చాలా బాగుంది, లైవ్లీగా ఉంది. అండ్ ఇందులో కొలన్లు ఉన్నాయి కదా, ఈ పాండ్ కాలువలు, ఇవి చాలా ఇంప్రెస్ చేశాయి. అండ్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. సిటీలో ఉన్న పార్కులోకి వెళ్తే ఇంతకంటే పెద్ద పార్కులు ఉంటాయి, బట్ అక్కడ ఏంటంటే జనం ఎక్కువ ఉంటుంది, క్రౌడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి అంత పీస్ఫుల్నెస్ ఉండదు, సౌండ్స్ ఎక్కువ ఉంటుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. అండ్ ఇలాంటి పార్కుల్లో జనం అంత ఎక్కువ ఉండరు కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకున్నాను. మీరు ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, తిడుతున్నాడు ఏంటారా అని అనుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. ఏంటంటే కల్చర్ డిఫరెన్స్ గురించి, పిల్లల గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో మనకి ఇక్కడికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, పిల్లల్ని మనం ఎక్కువ ఇంటిలోనే పెంచుతాం, బయటికి తీసుకెళ్ళం. ఇన్ కేస్ తీసుకెళ్ళినా సినిమాకో షాపింగ్ మాల్కో తీసుకెళ్తాము. నేచర్లో పార్కులకి అట్లాంటి ప్లేస్లో తీసుకెళ్ళాం. అఫ్కోర్స్ మన దగ్గర పార్కులు ఉన్నాయి, బట్ అంత పెద్ద పార్కులు కాదు, ఫ్యామిలీస్తో పిల్లలతో స్పెండ్ చేయదగినంత మంచి పార్కులు లేవు. ఆ పార్కుల్లో ఏం చేస్తారు నాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు ఆ పార్కుల్లో ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ వచ్చేసి చైనాలో ఇలాంటి పార్కుల్లో వీకెండ్స్ వచ్చిందంటే పిల్లల్ని శనివారాలు, హాలిడేస్లో, ఆదివారం పిల్లల్ని బయటికి ఎక్కువ తీసుకొస్తారు. పిల్లలు ఆడుకోవడం కోసమనే పార్కుల్లో స్లైడింగ్లు, అటువంటి మెరీగో రౌండ్, వీల్ చైర్లు అటువంటివి ఎక్కువ పెడతారు పిల్లల కోసం. గవర్నమెంటల్ సెటప్ చేసిన పార్కే ఇది, గవర్నమెంట్ మెయింటైన్ చేసిన పార్కే, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనలాగా పార్కులు వేయబడితే చేయరండి. వచ్చామా, ఇదంతా పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి పబ్లిక్ ప్రాపర్టీని వీళ్ళందరూ పర్సనల్ ప్రాపర్టీగా భావిస్తారు. పర్సనల్ ప్రాపర్టీగా భావించడం అంటే పార్కుల్లో అది ఇది చేయడం అలాంటివి ఏమి ఉండదు. వచ్చారా, తిన్నారా, ఎంజాయ్ చేశారా, అండ్ తిన్న తర్వాత ఆ చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త మొత్తం మళ్ళీ ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళి డస్ట్బిన్స్లో పడేస్తారు. వచ్చి ఇది పబ్లిక్ పార్క్ ఏదన్నా ఆడేయడ పడేయడం అలాంటివి ఏం చేయరు ఇక్కడ. అదొకటి. ఇంకా పిల్లల్ని ఎక్కువ చదువుకోండి చదువుకోండి అని ఫోర్స్ చేయరు. చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, బట్ ఎక్కువ స్పోర్ట్స్ మీద, సింగింగ్, డ్యాన్సింగ్ లాంటి టాలెంట్స్ మీద ఎంకరేజ్ చేస్తారు. అండ్ అఫ్ కోర్స్ మన దగ్గర కూడా గత 5-6 సంవత్సరాలుగా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాము, మ్యూజిక్ని, సింగింగ్, డ్యాన్స్ అటువంటి. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ పిల్లలు కూడా ఈ మధ్య సింగింగ్కి, డ్యాన్సింగ్కి వెళ్తున్నారు నేర్చుకోవడానికి. అది ఒక గొప్ప ఇంప్రూవ్మెంట్ మన దేశంలో. అండ్ ఎక్కువ ప్రెజర్ ఇవ్వకండి పిల్లలకి, బాగా చదువుకోనివ్వండి. నేను చిన్నప్పుడు చాలా కష్టపడ్డాను, చాలా చదువుకోవాలని. చదువుకుంటేనే జాబ్ వస్తుంది మా పేరెంట్స్ చెప్పడం వల్ల, సొసైటీ కూడా చెప్పడం వల్ల చదువు మీద టైం మొత్తం సరిపోయింది. వేరే యాక్టివిటీస్ ఏం చేయలేదు. వేరే యాక్టివిటీస్ అంటే ఇంకేదో అనుకోకండి మీరు, అటువంటి యాక్టివిటీస్ ఏం కాదు. అంటే గేమ్స్, స్పోర్ట్స్, డ్యాన్స్ అటువంటి ఇంట్రెస్ట్ చూపించలేకపోయాను. నా పరిస్థితుల ప్రభావం అటువంటిది. మా ఫైనాన్షియల్ స్టేటస్ అప్పుడు అట్లా ఉండేది. ఓన్లీ చదువుకు మాత్రమే సపోర్ట్ చేయగలిగే వాళ్ళం. We can't afford that going out and pay some money. ట్యూషన్లు పెట్టుకొని చేసే అంత సీన్ లేదు అప్పుడు మనకి. అఫ్కోర్స్ అప్పుడు అలా చదువుకోవడం వల్లే ఈరోజు ఇంత దూరం వచ్చి ప్రశాంతమైన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. నేననే కాదు, చాలామంది నా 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 స్పెషాలిటీ ఏం లేదు, నాలాంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో చదువుకొని కష్టపడి దేశ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు, అందులోనూ మన తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అందరూ బాగా చదువుకోండి, చదువు ఒకటే లైఫ్ కాదు. అండ్ చదువుకొని బాగా సెటిల్ అవ్వండి. అది నా వైపు ఒక సజెషన్. ఒక అన్న చెప్పాడు, చదువుకుంటేనే దేశ విదేశాలు వెళ్ళి బీభత్సంగా ఆటలు ఆడవచ్చు అని చెప్పారు. ఫ్రెండ్స్, అది కూడా అన్న సరదాగా చెప్పినా అది ఫ్యాక్టే. చదువుకోవడం వల్లే ఆయన అంత దూరం వెళ్ళాడు, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్ని, ఎంత బాగా సంపాదిస్తున్నాడు కూడా. సో మీరు కూడా బాగా చదువుకోండి, మీ పిల్లల్ని బాగా చదివించండి. అండ్ ఇంకొక సెకండ్ పాయింట్ వచ్చేసంటే, వృద్ధాశ్రమాలు చాలా ఎక్కువ ఇక్కడ చైనాలో. వృద్ధులకి కోసం అంటే ముసలోళ్ళని పెంచడానికి మెయిన్ ఏంటంటే మన వాళ్ళు ఇక్కడ చైనాలో హై స్కూల్ అయిపోయిన తర్వాత వీళ్ళకి స్పెషల్ ఒక కాలేజ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ రాయాల్సిన తర్వాత వీళ్ళకి ఎక్కడెక్కడో వస్తుంది దేశంలో సీట్లు. చదువుకోవడం కోసం అని అంత లాంగ్ వెళ్ళిపోతారు వీళ్ళందరూ. వెళ్ళి అక్కడ చదువుకుంటారు. చదువుకున్న తర్వాత చదువుకునేటప్పుడే వాళ్ళకి ఎవరో పరిచయం అవుతారు కాలేజీల్లో, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, వాళ్ళతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తారు. అక్కడే పెళ్లి చేసుకోవాలని అక్కడే సెటిల్ అయిపోతూ ఉంటారు. సో అలా సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, పెద్దోళ్ళను వృద్ధాశ్రమంలో ఉంచుతారు చాలా ఎక్కువ మంది. ఇదొక్కటి బాధాకరమైన విషయం. ఇక్కడ మన దగ్గర కూడా వృద్ధాశ్రమాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి కదా.
అలాగే కాకుండా పేరెంట్స్ని మీతో పాటు పెట్టుకొని మంచిగా కేర్ తీసుకోండి. పేరెంట్స్ మన కోసం చిన్నప్పుడు ఎన్నెన్నో చేస్తుంటారు. సో వాళ్ళ కోసం కూడా మనం ఏదో ఒకటి చేయాలి. కొంచెం కేర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మీలో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చాలా వీడియోలు చేస్తున్నాను మీకోసం, ఇవన్నీ చూపించడానికి చాలా కష్టపడుతున్నాను. నా బాధను అర్థం చేసుకోండి మీరు. సంవత్సరం అయింది నేను ఛానల్ పెట్టి, ఇంకా 7,000 మంది వచ్చారు. అసలు కొంతమంది నా వీడియోలు కూడా చూడలేదు, నా ఫ్రెండ్స్ నా వీడియోలు చూడలేదు తెలుసా మీకు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ నా వీడియోలు చూడలేదు, ఎంకరేజ్ చేయట్లేదు. కనీసం మీరైనా ఎంకరేజ్ చేయండి.你好，你的呗，
我尝尝。
你不喜欢这个酒，你不是糖糖吗？
不给你喝了，你喝太多了。
为啥？不给你吃了。
我不吃。给你吃
ఇది చూసారా, ఇది బ్యాంబూ బొంగు ఉంటుంది కదా, బొంగు చెట్లతో చేసేది పచ్చ లాంటిది. ఇది చైనాలో చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇందులో మిరపకాయలు ఉన్నాయి. మిర్చిలు అంటే చాలా ఇష్టం కాబట్టి తింటా.
给我一碗，我这点都没有。来这时候，你在那万人中。
బేలాంగ్ వేలా పార్క్ చూసారా ఎంత బాగుందో ఫ్రెండ్స్. అండ్ ప్రకృతి అందాలు ఇక్కడ చాలా బాగుంటాయి. ఇక్కడే కాదు, ప్రకృతి అందాలు ప్రపంచంలో ఎక్కడైనా బాగుంటాయి. అందాన్ని ఆస్వాదించాలి, ప్రకృతిని ఆస్వాదించాలి, ప్రకృతిని కాపాడుకోవాలి మనము. పచ్చదనాన్ని పెంచాలి మన దగ్గర కూడా, అప్పుడు బాగుంటుంది. ఇంకా
太好了，这个，你看看干啥？啊？
喝多了吧你？那去买两个又是樱桃，超级。
ఇలాంటి ప్రదేశాల్లో మీరు వస్తే ఏం చేస్తారు? కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి లొకేషన్ చూపిస్తాను. అంతటితో సెలవు సమాప్తం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చైనా అల్లుడు. ఓకేలా, బాయ్.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but till down. Yo, yo, to keep me turned, turn it up, yeah, we don't stop, don't stop.